నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలోని లయన్స్ క్లబ్ల ఆధ్వర్యంలో 1033వ రోజున గవర్నమెంట్ హాస్పిటల్ మిర్యాలగూడ నందు 150 మందికి పైగా అల్పాహార వితరణ కార్యక్రమం చేయడం జరిగింది. హంగర్ రిలీఫ్ సర్వీస్ వీక్ జనవరి 3, 2026 నుండి మార్చ్ 11, 2026 ఇంటర్నేషనల్ లయన్స్ క్లబ్ల ఆధ్వర్యంలో భాగంగా లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ నుండి కీర్తిశేషులు బాపట్ల వసంతరావు 10వ వర్ధంతి సందర్భంగా డాక్టర్ శ్రీమతి మంజుల గైనకాలజిస్ట్, డాక్టర్ అన్వేష్ బాబు మరియు కీర్తిశేషులు జైని భిక్షం గారి జయంతి సందర్భంగా వారి కుమార్తె చిరంజీవి హేమానందిని మరియు వారి శ్రీమతి జైని సరిత దాతృత్వం చేయడం జరిగింది. అలాగే ఈ రోజు హాస్పిటల్లో అల్పాహారంతో పాటు అరటి పండ్లు, దుప్పట్లు, దుస్తులు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ వ్యవసాయ మార్కెట్ చైర్మన్ చింతారెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు పాల్గొన్నారు. లయన్స్ క్లబ్ వారు ఇలాంటి కార్యక్రమాలు చేయడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. లయన్స్ సభ్యులను అభినందించారు. చింతారెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు తన వంతు సహాయంగా 10,000 రూపాయలు సహాయం చేశారు. అనంతరం లయన్స్ సభ్యులు చింతారెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారిని సన్మానించారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ అధ్యక్షులు బిఎం నాయుడు, కార్యదర్శి కూటాల రాంబాబు, ఎనగల్ల లింగయ్య, జెడ్సీ పాషం రవీందర్ రెడ్డి, సత్యనారాయణ రెడ్డి, భాస్కర club senior lion leaders Echuri Bhagyalakshmi Murahari దంపతులు, తరుణ క్లబ్ అధ్యక్షులు క్యామా వెంకటేశ, దివ్యాంగ క్లబ్ అధ్యక్షులు దిద్దకుంట్ల శంకర్ రెడ్డి, కర్ర రామ్రెడ్డి, మాజీ సర్పంచ్ రవి నాయక్, సలీం, వేణు తదితర లయన్ సభ్యులు పాల్గొన్నారు.
అన్నదానం, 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం, పెన్నిదానం అన్నదానం, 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 అన్నదానం.
అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవా. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవా. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం. పంచుకు తింటే పవిత్రం, వ్యక్తిత్వానికి చరిత్రం.
అతిథి దేవో భవ, అతిథి దేవో భవ.
పరులకు పెట్టని అన్నము గరళంతోడ సమానము. పొట్టకు తిన్నది భోగమే, పెట్టినదెప్పుడు త్యాగమే.
అతిథి దేవో భవ, అతిథి దేవో భవ.
అన్నం పెట్టే చేతులు అక్షయ భగవద్గీతలు. అన్నం పెట్టే చేతులు అక్షయ భగవద్గీతలు.
అతిథి దేవో భవ, అతిథి
ఈరోజు మరి లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ వారి ఆధ్వర్యంలో దాతల సహకారంతో మరి ప్రభుత్వ హాస్పిటల్ ప్రాంతంలో ఉచిత అల్పాహార కార్యక్రమాన్ని మరి వారు లయన్స్ క్లబ్ వారి అందరి సహకారంతో మరి ఉచితంగా ఇక్కడ, ఎందుకంటే మన మిర్యాలగూడ ప్రాంతానికి చాలా విశిష్టత ఉంది. ఇక్కడ ఇది డివిజన్ హెడ్ క్వార్టర్, నియోజకవర్గ హెడ్ క్వార్టర్ కాదు. ఎందుకంటే ఇక్కడి నుంచి నాగార్జున సాగర్ వరకు, ఇక్కడి నుంచి హుజూర్నగర్ వరకు, ఇక్కడి నుంచి తిప్పర్తి వరకు కూడా మిర్యాలగూడ ప్రాంతానికి చాలామంది జనం వ్యాపార పరంగానే అన్ని చాలామంది పేదవాళ్ళు కూడా ఇక్కడికి వస్తుంటారు. ఈ హాస్పిటల్ కూడా మరి పెద్ద ఎత్తున చుట్టుపక్కల పరిసర ప్రాంత వాళ్ళు కూడా దూర ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ హాస్పిటల్లో చెక్ చేయించుకొని మరి రాత్రి ఇక్కడ స్టే చేసిన వాళ్ళకు కూడా పొద్దున్నే వారికి లయన్స్ క్లబ్ వారు ఉదార స్వభావంతో వీరికి ఒక ఫ్రీగా ఉచితంగా మరి అల్పాహార కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలి. మరి పేదవాళ్ళందరూ కూడా ఈ సౌకర్యాన్ని అందించాలని చెప్పి మరి పట్టణంలో కానీ పరిసర ప్రాంతంలో ఉన్న దాతల సహకారంతో ఇంత గొప్ప కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు లయన్స్ క్లబ్ వారిని అభినందిస్తున్నాం. ఈ కార్యక్రమంలో నాతో పాటు పాల్గొన్న మరి ప్రముఖ న్యాయవాది మరి పాశం రవీందర్ రెడ్డి గారికి, అదేవిధంగా డాక్టర్ మంజుల గారికి, ఈ యొక్క కార్యక్రమ నిర్వాహకులు లయన్స్ క్లబ్ అధ్యక్షులు నాయుడు గారికి, మురహరి గారికి, భాగ్యలక్ష్మి గారికి, శంకర్రెడ్డి గారికి, రామరెడ్డి గారికి, మరి నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ సర్పంచ్ జంకతండ రవినాయక్ గారికి, వేణుగోపాల్ గారికి, సలీం గారికి, ఇంకా లయన్స్ క్లబ్ పెద్దలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మన ప్రాంతానికి చాలా విశిష్టత ఉంది. మరి మిర్యాలగూడెం అంటే పారిశ్రామికంగా కానీ రైస్ మిల్స్ కానీ మరి ఎంతో అభివృద్ధి చెందినటువంటి మిర్యాలగూడ. మరి ఇక్కడ ఎంతోమంది మరి పారిశ్రామికంగా కానీ చాలామంది ఉన్నత స్థాయిలో ఉన్నారు. ఎవరికైనా సరే మరి ఎన్ని కోట్లు సంపాదించినా అది కాదు, మరి పేదవాళ్లకు సాయం చేసి మరి ఈరోజు ఎంతోమంది కూడా నిరుపేదలు ఉన్నారు. ఇంకా వాళ్ళకు పని చేస్తేనే దొరికే పరిస్థితి, భోజనం దొరికే పరిస్థితి ఉంది. మరి ఉన్నవాళ్ళు కొంత అంటే వాళ్ళది మొత్తం దానం చేయడం అని కాదు, కానీ కొంత సాయం చేస్తే, పేదవాళ్ళకి సాయం చేస్తే తప్పకుండా మరి అందరికి కూడా మంచి జరుగుతుంది. కాబట్టి ఈ లయన్స్ క్లబ్ వాళ్ళు, లయన్స్ క్లబ్కి సంబంధించిన ప్రముఖులు చాలామంది ఉన్నారు. డాక్టర్స్ కావచ్చు, న్యాయవాదులు కావచ్చు, వ్యాపారస్తులు గారు. వారు గత కొన్ని సంవత్సరాలుగా మిర్యాలగూడలో అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నందుకు వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ కొత్త నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, రేపు సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, లయన్స్ క్లబ్ వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. నా తరపున చెప్పి కొంతమందికి చెప్పమని. సరే, నేను ఈరోజు మరి నాకు చాలా ఈ కార్యక్రమాన్ని చూస్తే చాలా ఆనందం ఇచ్చింది. ఎందుకంటే మానవ సేవే మాధవ సేవ. అంటే భగవంతుని సేవ కంటే కూడా పేదవాడికి కడుపు నింపటం అనేది చాలా ముఖ్యమైన విషయం. మంచి కార్యక్రమం మీరు చేస్తున్నారు కాబట్టి నా వంతు సాయంగా ఏదో కొంచెం ఒక 10,000 రూపాయలు నేను పంపిస్తాను. తప్పకుండా నాకున్నటువంటి సర్కిల్లో నేను కూడా తప్పకుండా అందరికీ ఈ సహాయం చేసే కార్యక్రమం దిశగా మరి నా వంతు సహకారం అందిస్తానని మీ అందరికి కూడా అభినందనలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తాను.
అందరికీ నమస్కారం. లయన్స్ క్లబ్ తరఫున ఇవాళ జరుగుతున్న ఈ అల్పాహార కార్యక్రమం 1034వ రోజుకు చేరింది. నేను రెగ్యులర్గా ప్రతి సంవత్సరం వస్తూ ఉంటాను వీళ్ళ కార్యక్రమానికి.
కొంచెం ఇటు
ఏ అకేషన్ అయినా, మంచి సెలబ్రేషన్ అయినా, ఏదైనా
కొంచెం జరగండి శంకర్రెడ్డి గారు.
తలుచుకునే కార్యక్రమం అయినా కానీ ఇది ఒక వేదిక మాకు చాలా అనువుగా ఒక సేవా కార్యక్రమంలో పాల్గొన్న తృప్తి కలిగిస్తూ ఉంటుంది. ఇవాళ బాపట్ల వసంతరావు గారు మా నాన్నగారు, ఆయన 10వ వర్ధంతి. సరిగ్గా పండగ ముందు ఒకరోజు మాకు చాలా షాక్ ఇచ్చి సడన్గా సరే, నాకు అత్యంత ఆప్తులు, గురుతుల్యులు, ఆయన్ని ఎప్పటికీ మిస్ అవుతాం మేము. తల్లిదండ్రులు గురించి అంటే మనల్ని ఎంతో కష్టపడి పెంచి ఉన్నత స్థాయికి ఒక దీనికి తీసుకొస్తారు. వాళ్ళు ఉన్నంతకాలం మనం వాళ్ళని బాగా చూసుకోవడం, వాళ్ళు మనల్ని బాగా చూసుకుంటారు. వాళ్ళు లేనప్పుడు కూడా వాళ్ళని తలుచుకొని ఏదో ఒక విధంగా ఇట్లా చేస్తే వాళ్ళ ఆత్మకి తృప్తి కలుగుతుంది అనే ఉద్దేశం మాకు. ఉన్నప్పుడు పెట్టాలి, లేనప్పుడు కూడా పెట్టాలి తల్లిదండ్రులు. అది ఎంత చిన్నదైనా పెద్దదైనా అనే ఒక చిన్న సందేశం లాగా. ఎందుకంటే ఈ రోజుల్లో తల్లిదండ్రులు బాగా ముసలి వాళ్ళు, వయోవృద్ధులు నెగ్లెక్ట్ అవుతున్నారు. వాళ్ళని పట్టించుకోవట్ల పిల్లలు అనేది సమాజంలో కొంచెం ఎక్కువ అవుతుంది. అది ఆర్థిక కారణాలు, ఎవరి బాధలు వాళ్ళకు ఉంటాయి. కానీ వాళ్ళకి ఎంత డబ్బులు తక్కువ ఉన్నా మనకి పెట్టి తర్వాత వాళ్ళు తిన్నారు.
ఇప్పుడు మనం అట్లానే వాళ్ళని మన దగ్గర ఉంచుకోవడం అనేది, ఇట్లా వృద్ధాశ్రమంలో వేయడం కానీ, పట్టించుకోకపోవడం కానీ, వైద్య ఖర్చులు అవన్నీ ఎక్కువ అవుతున్నా గవర్నమెంట్ హాస్పిటల్స్ సాధ్యమైనంత చేస్తాయి. మనం మనసు ఉండాలి కానీ వాళ్ళని చూసుకోవాలని. నాకు అది ఎప్పుడు అనిపిస్తుంది, తల్లిదండ్రులను మనం చూసుకుంటే మన దేవుడు బాగా చూసుకుంటాడు. ఎంత చేస్తే మనకు అంత వెనక్కి వస్తుంది అనేది ఉంటుంది కదా. నేను ఎప్పుడు ప్రతి సంవత్సరం మా సారు పుట్టినరోజు, జయంతి, వర్ధంతి, మా నాన్నగారు, మా మామగారు దాదాపు వాళ్ళు గుర్తుగా నేను ఇక్కడ కార్యక్రమాలు చేస్తాను. మా సారు డాక్టర్ హనుమంతరావు గారు ఇదే హాస్పిటల్లో సూపరింటెండెంట్గా చేశారు. ఆయన సర్జన్. తను ఇక్కడ చేసినంత కాలం 2003 నుంచి 10, 11 వరకు చేశారు. ఇప్పటికీ చాలామంది ఆపరేషన్లు అవన్నీ కూడా ఎప్పుడు ఎంత పెద్ద ఆపరేషన్ అయినా తను గవర్నమెంట్ హాస్పిటల్లో చేస్తారు. ప్రైవేట్ ప్రాక్టీస్ చేసేవాళ్ళు కాదు. అది చేస్తే ఇది డైవర్ట్ అవుతుంది, సేవ ఉండదు అని. తను ఉన్న కాలంలో blood bank, ambulance services, water tank అటువంటి చాలా కార్యక్రమాలు డెవలప్ చేయడం ఉంది. అప్పట్లో 2003లో బిల్డింగ్ ఇప్పుడే కట్టారు. ఏవి వసతులు ఉండేవి కాదు. ఎక్స్రే, స్కానింగ్ అవన్నీ కూడా తన ఆధ్వర్యంలోనే వచ్చినాయి. ఇవాళ తన్ని కూడా అట్లా గుర్తు చేసుకోవాలని గవర్నమెంట్ హాస్పిటల్ ఈ ప్రోగ్రామ్ చేయడానికి ముఖ్య కారణం కూడా మా సారే. ఇట్లా అప్పుడప్పుడు హాస్పిటల్కి వస్తే కూడా అదొక మెమరీ ఉంటుంది నాకు కూడా. కాకపోతే లయన్స్ క్లబ్ అందరు మెంబర్స్ మాకు ఆప్తులు అయ్యారు. ఇన్ని సంవత్సరాల నుంచి వాళ్ళ సేవా కార్యక్రమాలు నిజంగా అభినందనీయం.
అందరికీ నమస్కారం. మన పెద్దలు ప్రతి ఒక్కళ్ళు కూడా సేవాభావం గురించి చెప్తున్నారు. మరి నిజంగా నాకు పూర్వజన్మలో చేసుకున్న సుకృతం ఇక్కడ మారుమూల ప్రాంతం తాళ్ళవేలుపు నుంచి రావటం, ఈ మిర్యాలగూడలో అందరితోటి ఒక అన్నదమ్ములాగా మరి వాళ్ళ కుటుంబ సభ్యుల్లాగా ఇక్కడ నివసించడం, గవర్నమెంట్ హాస్పిటల్లో పేషెంట్లు తాలూకా అటెండర్లకి ఉదయం పూట టిఫిన్ పెట్టడం అది మా అదృష్టంగా భావించుకుంటూ, మరి నాకు సపోర్ట్ చేసిన మా లైన్ లీడర్లకి ప్రత్యేకంగా ఎప్పటికి కూడా జీవితంలో నేను మర్చిపోని వాళ్ళని, వారికి ఎప్పుడు కూడా రుణపడి ఉంటానని చెప్పేసి కూడా కోరుకుంటూ, మరి ప్రతిసారి కూడా డోనర్ లేనప్పుడు ఎవరో ఒకళ్ళు నైట్ ఫోన్ చేసి మరి మేమున్నాం, నువ్వు చేసే కార్యక్రమం ఆగుద్దని చెప్పేసి పుర ప్రముఖులు, రాజకీయ నాయకులు, వ్యవసాయదారులు అందరూ ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యొక్క ఈ చిన్న శిష్యుడిని గుర్తించుకొని ఇక్కడికి రావడం నేను చాలా చాలా సంతోషపడుతున్నాను. మరి ఇవాళ చీఫ్ గెస్ట్గా చింతరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, మరి వారు ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ ప్రజలకు ఎన్నో రకాల సేవలు చేసుకుంటూ, అన్నయ్య ఇవాళ కార్యక్రమం ఉంది రాండనంగానే కరెక్ట్గా 8 గంటలకు ముందు భాగం రావటం, మరి వారు చేసే కార్యక్రమానికి ఇది నిదర్శనంగా భావించుకుంటూ, మరి వారికి ఎంతో మంది మార్కెట్లో తెలుసు కాబట్టి వారి కుటుంబాలలో పుట్టినరోజు కానివ్వండి, పెళ్లి రోజు కానీ, ఏ చిన్న అకేషన్ ఉన్నా కానీ ఒక 3000 ఇస్తే 150 నుంచి 200 మందికి మనం ఉదయం పూట కడుపు నింపిన వాళ్ళు అవుతున్నాం. అదేవిధంగా మీరు దయచేసి ఈ టీవీలో చూసిన వాళ్ళు కానీ, పేపర్లో చూసిన వాళ్ళు కానివ్వండి, ఇక్కడ ఈ కార్యక్రమం నడుస్తుంది కాబట్టి ఏ అడ్రస్ మీకు అక్కర్లేదు. మిర్యాలగూడ గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రతిరోజు కూడా అక్కడ 8 గంటలు మేము ఉంటాం కాబట్టి మీ ఇళ్లలో ఏదైనా ఐటమ్స్ మిగిలినా కానీ, మీరు వాడిన ఐటమ్స్ కూడా ఏమైనా ఉంటే మాకు ఇచ్చినట్టయితే ఎవరికైతే అవసరం వాళ్ళకి ఇచ్చి మరి మీ ఆ రుణం కూడా మీరు తీర్చుకోవడానికి బాగుంటుంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మీరు ఏం పెట్టినా కానీ తింటారు, తిని మిమ్మల్ని దీవిస్తారు. మరి ఈరోజు మరి అన్నగారి చేతుల మించి చెద్దర్లు పంపిణీ చేయడం జరిగింది, చలికి ఇబ్బంది పడుతున్నారు కాబట్టి. అదేవిధంగా మరి మా భిక్షం గారి కుటుంబ సభ్యులు వాళ్ళ సారు ఇలా వారి పుట్టినరోజు మరి మా నుంచి దూరమైండు, వారి కుటుంబంలో మరి ఆ గుడ్డలు కూడా ఉన్నాయి కూడా తీసుకొచ్చి ఇక్కడ పంచడం జరిగింది. అదేవిధంగా మరి మంజులా మేడం గారి గురించి ఎంతసేపు చెప్పినా తక్కువే. మరి ఆమె ఎంతో గొప్ప వ్యక్తి, ఎప్పుడు ఫోన్ చేసినా కానీ నాయుడు నేనున్నా పెట్టమ్మా, అక్కడ నన్ను అడగాల్సిన పని లేదని చెప్పేసి నిజంగా ఒక అమ్మగా నన్ను ఇక్కడ ప్రోత్సహించినందుకు ఆమెకు ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఇప్పుడు వారి మ్యాక్స్ హాస్పిటల్ కూడా పెట్టడం జరిగింది, దానికి మీరందరూ కూడా వారి సేవల్ని ఉపయోగించుకోవాల్సింది. అదేవిధంగా అనేష్ బాబు గారు కూడా మంచి డాక్టర్, వారి సేవలు కూడా ఉపయోగించుకోవాలి. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మరి పేర్లు చెప్తే చాలా టైం పడుతుంది కాబట్టి అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. Long live Lions.
అందరికీ ఈ వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈ రోజున కార్యక్రమం నడుస్తూ ఉంది. ప్రభుత్వ ప్రాంతీయ ఆసుపత్రిలో వివిధ ప్రాంతాల్లో నుంచి వైద్యం కోసం ఇక్కడికి వస్తూ ఉంటారు. వారికి ఉండడానికి ఇక్కడికి వస్తారు బాధాతప్త మనసుతో. అలాంటి వారికి ఉదయం పూట అల్పాహారం ఇవ్వాలనే సంకల్పంతో మన ఇంటర్నేషనల్ 320E Lions club నుంచి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ చేపట్టడం జరిగింది. ఇక్కడ ఉన్న లోకల్లో ఉన్నటువంటి క్లబ్బులన్నీ కలిసి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతూ ఉన్నాము. అది కూడా మేమిస్తూ దాతల నుంచి సహాయ సహకారాలు తీసుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా ముందుకు సాగిపోతూ ఉంది. ఈ రోజు వచ్చినటువంటి దాతల్లో ముఖ్యంగా కీర్తిశేషులు జైని భిక్షం గారి జయంతి సందర్భంగా వారి కుమార్తె మరి చిరంజీవి హేమనందిని మరియు వీరి శ్రీమతి జైని సరిత గారు దాతృత్వం వహించారు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా ఇక్కడికి వచ్చి ఈ వేదికను ఉపయోగించుకుని మరి 10 మందికి ఉదయం పూట అల్పాహారం ఇప్పించవలసిందిగా కోరుకుంటూ, అంతేకాకుండా మరి ఒక ముఖ్య విషయం ఏంటంటే మన చీఫ్ గెస్ట్ గా ముఖ్య అతిథిగా వచ్చినటువంటి వారు శ్రీ చింతారెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు, మరి ఎక్స్ మార్కెటింగ్ చైర్మన్ MLG గారి, మరి వారికి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మీరు కూడా అప్పుడప్పుడు ఇక్కడికి వచ్చి ఏం చేయాల్సిందిగా కోరుకుంటూ
మిర్యాలగూడ ఏరియా హాస్పిటల్ నందు ఉచిత అల్పాహార వితరణ కార్యక్రమం 1033వ రోజుకు చేరింది. కీర్తిశేషులు బాపట్ల వసంతరావు గారి 10వ వర్ధంతి సందర్భంగా శ్రీమతి డాక్టర్ మంజుల గారు, గైనకాలజిస్ట్ గారు దాతృత్వం వహించారు. అలాగే జగిని భిక్షన్ గారి జయంతి సందర్భంగా వారి కుమార్తె హేమనందిని గారు దాతృత్వం వహించారు. వారికి ఆ భగవంతుడు అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు కల్పించాలని కోరుకుంటూ లాంగ్ లీవ్ లయనిజం.
ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో ప్రభుత్వ హాస్పిటల్లో వచ్చే రోగుల సహాయకులకు నిత్య ఉచిత అల్పాహార వితరణ కార్యక్రమం 1033 రోజులకు చేరింది. ఈ కార్యక్రమం ఆన్లైన్ క్లబ్స్ ద్వారా నిర్వహించడం జరుగుతుంది దాతల సహకారంతో. ఈరోజు మన పెద్దలు చింతరెడ్డి శ్రీనివాస్ మరియు రవీందర్ రెడ్డి గారు, మాజీ సర్పంచ్ రవినాయక్, టిఆర్ఎస్ లీడర్లు డాక్టర్ మంజుల గారు, మురహరి భాగ్యలక్ష్మి గారు, మన ప్రెసిడెంట్ నాయుడు గారు, శ్యామ వెంకటేశ్వర గారు, మన దిద్దిగుంట్ల శంకర్రెడ్డి గారు, రామరెడ్డి గారు అందరూ వచ్చినారు. వారందరికీ నమస్కారాలు. ఈ కార్యక్రమాన్ని నడిపించవలసిందిగా రవీందర్ రెడ్డి గారిని కోరుతున్నాను.